హాయ్, హలో, నమస్తే, welcome my channel. ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులోనే మనం ఉండాలని కోరుకొని నేను మీ శ్రీనివాస్ ఫ్రమ్ జనగాం. మీరు చూస్తున్నది మొత్తం టోటల్ 5 ఏకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్. రైతుల దగ్గర నుండి అగ్రికల్చర్ ల్యాండ్ కొనాలనుకునేవారు నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకు అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ సైడ్ మొత్తం 5 ఏకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్. రాయగిరి నుండి మోత్కూరుకి వెళ్ళే 100 ఫీట్ల బీటీ రోడ్డుకు సెకండ్ బిట్గా ఉంటుంది. మనం ఇప్పుడు చూస్తున్న అక్కడ వెహికల్స్ పోతున్నాయి. ఈ పత్తి వెనుకనే ఉంటుంది. అక్కడ వ్యాన్ కూడా వెళ్తుంది, మనం చూడొచ్చు వీడియోలో. ఈ పత్తి తర్వాత నెక్స్ట్ బిట్ అండి ఇది. చూడండి, నేల మాత్రం ఎక్సలెంట్. ఈ నేల ఎలాగ ఉంటుందో దీన్ని ఇప్పుడు మనం చూసే కొనే నేల కూడా అదే విధంగా ఉంటుంది. సూపర్ ఎర్ర నేల. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. ఈ భూమికి సంబంధించిన 70 సంవత్సరాల పహానీలు అన్నీ క్లియర్గా ఉన్నాయండి. ఎటువంటి గొడవలు కానీ, అన్నదమ్ముల పంచాయతీలు కానీ, అక్క చెల్లెల పంచాయతీ ఇలాంటివి లేవండి. ఇది ప్రజెంట్ అయితే కల్టివేషన్లో లేదు. మనం చూస్తున్న వీడియోలో ఇది కల్టివేషన్ అయితే లేదు ప్రజెంట్. ఈ సంవత్సరం వీళ్ళు పత్తి ఇట్లా ఏమి చేయలేదు, అంత గడ్డి ఉన్నది. మనకు అక్కడ చింత చెట్టు, చింత చెట్టు మొత్తం నాలుగు మూడు ఒక బాక్స్ లాగా వస్తుంది ల్యాండ్. ఈ ల్యాండ్ మనకి ఏదైనా పత్తి మిల్లు కానీ, రైస్ మిల్లు కానీ దేనికైనా బాగుంటుందండి. ఒకసారి విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ఈ ల్యాండ్ ఇంత బాగుంటుందని నేను అనుకోలేదు, చాలా బాగున్నది, మీరు కూడా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఎకరం 90 లక్షలు చెప్తున్నారండి. Okay, thank you.